రాజీనామా చేయాలి. పోలీసులను కఠినంగా శిక్షించాలి. ఆడపిల్లలకు రక్షణ కల్పించాలి. యూపీ సీఎం రాజీనామా చేయాలి. యూపీ సీఎం రాజీనామా చేయాలి. రాజకీయ ఒత్తిడి లేకుండా ఇన్వెస్టిగేషన్ జరిపించాలి. రాజకీయ ఒత్తిడి లేకుండా ఇన్వెస్టిగేషన్ జరిపించాలి. పోలీసులపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. పోలీసులపై అట్రాసిటీ కేసు నిందితులను కఠినంగా శిక్షించాలి. యూపీ సీఎం రాజీనామా చేయాలి. యూపీ సీఎం రాజీనామా చేయాలి. యూపీ సీఎం రాజీనామా చేయాలి. రాజకీయ ఒత్తిడి లేకుండా ఇన్వెస్టిగేషన్ జరిపించాలి.
అని ఒకసారి
రాజకీయ ఒత్తిడి లేకుండా మనీషాను రేప్ చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి.
ఆపమ్మా.
మనీషాను రేప్ చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. యూపీ సీఎం రాజీనామా చేయాలి. ఆడపిల్లలకు రక్షణ కల్పించాలి. ఆడపిల్లలకు రక్షణ కల్పించాలి. నా పేరు పల్లవి. మనీషా వాల్మీకి అన్న అమ్మాయిని ఉత్తరప్రదేశ్లో అతి దారుణంగా మానభంగం చేయడం జరిగింది. ఇలాంటివి జరుగుతూ ఉంటే ఆడపిల్లలకు చాలా సెక్యూరిటీ లేకుండా పోతుంది. అసలు అలాంటి ప్రభుత్వం ఉన్నది ఎందుకు? ఆడపిల్లల్ని సో అసలు రక్షించాలన్నది ప్రభుత్వం ఉద్దేశం అవ్వాలి. కానీ అలాంటి ప్రభుత్వమే ఆడపిల్లల ప్రాణాలు తీసి తీయడానికి కారణమవుతుంది. కాబట్టి ఆ యూపీ సీఎంని అర్జెంటుగా రాజీనామా చేయాలని, అలాగే అక్కడున్న పోలీసులు ఎవరైతే ఆ అమ్మాయిని అతి దారుణంగా కాల్చేసి చంపేశారో ఆ అమ్మాయి ఆ పోలీసులందరి మీద కూడా అట్రాసిటీ కేసు ఫైల్ చేసి వాళ్ళ ఉద్యోగాల్లోంచి తీసేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఓకేనా?
సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున రెండు వేల ఇరవై ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి దారుణమైన సంఘటన మరి భారతదేశంలో ఒక చీకటి కోణంగా, ఒక చీకటి రోజుగా ఈరోజు అభ్యర్థిస్తూ ఉన్నాం. మరి జరిగినటువంటి సంఘటనలో మనీషా వాల్మీకి అనే అమ్మాయిని పొలానికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారు వంద మీటర్ల దూరంలో ఉంటుండగానే ఆ ముఖానికి వాళ్ళు ఒక దుప్పటి లాంటిది కట్టి మెడ ఈడ్చుకుని వెళ్ళిపోయి అమ్మాయిని రేప్ చేసి మెడలు ఇరిచేసి వెన్నుపూసను ఇరిచేసి నాలుగును తెగ కోసినటువంటి ఒక దారుణమైనటువంటి సంఘటన భారతదేశంలో జరగడం చాలా దారుణమైన విషయం. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు పూజలు అందుకుంటారని మరి భారతదేశంలో చెప్తున్న ఈ దేశంలో స్త్రీలకు రక్షణ లేకపోవడం అనేది చాలా అన్యాయమైన అన్యాయము. మరి ఇటువంటి ఉత్తరప్రదేశ్లో స్త్రీల మీద రోజు రోజుకి దాడులు పెరుగుతూ ఉన్నాయి. దేశంలో విపరీతంగా నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో ఇచ్చిన లెక్కల ప్రకారము మహిళల మీద దాడులు, అత్యాచారాలు పెరుగుతున్న ఈ తరుణంలో మరి యూపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పంతొమ్మిది ఏళ్ళ అమ్మాయిని అత్యాచారం చేసి రేప్ చేసి చంపబడితే పదిహేను రోజులు హాస్పిటల్లో ఉంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము, పోలీస్ యంత్రాంగము ఇది రేప్ కాదని చెప్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించండి. ఆ అమ్మాయి మరణ వాంగ్మూలము మెజిస్ట్రేట్ ముందు ఇచ్చినప్పుడు నలుగురు అబ్బాయిలు వచ్చి అత్యాచారం చేశారని మరణ వాంగ్మూలం చెప్పినప్పుడు మరణ వాంగ్మూలాన్ని బేస్ చేసుకుని ఈరోజు కేసు నమోదు చేసి బాధిత కుటుంబం న్యాయం చేయాల్సినటువంటి ప్రభుత్వం అక్కడ ఈరోజు బాధితులకు వ్యతిరేకంగా, సాక్షులకు వ్యతిరేకంగా మాట్లాడడం అనేది చాలా అన్యాయమైనటువంటి అన్యాయం. మరి ఈరోజు మనీషా వాల్మీకి మాత్రమే కాదు, మరి గతంలో ఇక్కడ ఒక బ్రాహ్మణ అమ్మాయి చనిపోయినప్పుడు నిర్భయ చట్టాన్ని తీసుకువచ్చారు. మరి ఒక రెడ్డి అమ్మాయి చనిపోయినప్పుడు, వెంటనే ప్రియాంక రెడ్డి చనిపోయినప్పుడు దిశ చట్టాన్ని తీసుకుని వచ్చారు. ఒక దళిత మహిళ, ఆదివాసీ మహిళ మీద దాడులు జరుగుతూ ఉంటే, అత్యాచారాలు జరుగుతూ ఉంటే వాటిని నివారించడానికి ఏ చట్టాన్ని తీసుకురాకపోవడం అనేది ఈ భారతదేశంలో ఉన్న కుల వివక్షత, భారతదేశంలో ఆదివాసీలు దళితుల మీద ఉన్నటువంటి వివక్షత మనకు కనిపిస్తూ ఉంది. అందుకే మేము అడుగుతూ ఉన్నాం, ఎవరైతే మరి ప్రియాంక రెడ్డిని హత్య చేసినప్పుడు, అత్యాచారం చేసినప్పుడు దిశ చట్టం తీసుకున్న ప్రభుత్వాలు ఉన్నాయో, అలాగే మరి నిర్భయ చట్టం తీసుకున్న ప్రభుత్వాలు ఉన్నాయో, దళిత మహిళ మీద కానీ ఆదివాసీ మహిళ మీద కానీ చెయ్యేస్తే వాళ్ళని ఉరి తీసేయాలని చట్టాలు కూడా ఈ భారతదేశంలోకి రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం బాధితురాలు కాలు ఇరిగిపోయి నడుమిరిగిపోయి వెళ్ళినట్లయితే పట్టించుకోకుండా ఎండలను విడిచిపెట్టేశారు. ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి సాక్షుల్ని తారుమారు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి పోలీసులపై S C S T atrocity section four కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. బాధిత కుటుంబానికి ఐదు ఎకరాల భూమి, ఆ కుటుంబానికి ఉద్యోగం కూడా చెల్లించాలని కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే డీ డైయింగ్ డిక్లరేషన్ ఇచ్చారో, మరణ వాంగ్మూలం ఇచ్చారో, మరణ వాంగ్మూలాన్ని పరిగణలో తీసుకొని రాజకీయ ఒత్తిడులు లొంగకుండా అక్కడ ఉన్నటువంటి కేసుని వాళ్ళు సక్సెస్గా నడిపించాలని, ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలకు రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు కార్యక్రమం ఈరోజు కార్యక్రమం ఏం చేశారండి?
ఈ యొక్క డిమాండ్స్ తోటి కలెక్టర్ ఆఫీసు దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా కలెక్టర్ ఆఫీసు వద్ద నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క రిప్రజెంటేషన్ని ఇక్కడ ఉండే కలెక్టర్ గారి ద్వారా యూపీ ప్రభుత్వానికి, యూపీ సీఎం రాజీనామా చేయాలి, మనీషా వాల్మీకిపై దాడి చేసిన వారిని, అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నాం.
ఒకసారి అలాగే ఉండు. స్లోగన్స్ అన్నయ్య అని ఎలా అన్నయ్య.
రేప్ చేసిన